ఏ మాట వింటే మన జీవితం బాగుపడుతుందని దేవుడు చెప్తున్నాడంటే, ఎవరైతే దేవుని యొక్క మాటలు విని వారి దాని ప్రకారంగా బ్రతుకుతారో వారు ధన్యులని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఈ భూమిని విడిచి వెళ్ళేటువంటి ఒక మనిషికి దేవుడు కొన్ని మాటలు చెప్పాడు. ఈ విధంగా బ్రతికితే, భూమి మీద ఈ విధంగా నువ్వు జీవిస్తే చక్కగా నీ యొక్క జీవితం అర్థవంతంగా ఉంటుందని ఆయన చెప్పాడు. ఆయన మాటలు చెప్పినవి మనుషులు మర్చిపోతారు కనుక, మరుపు అనేది మనిషికి సహజంగా ఉండేది కనుక ఆయన ఏం చేశాడంటే రాతపూర్వకంగా పుస్తకంలో రాయించాడు. పరిశుద్ధాత్మ ప్రేరణతో ఒక గ్రంథాన్ని రాశాడు. ఆ గ్రంథమే బైబుల్. బైబుల్ అంటే ఇంగ్లీష్లో BIBLE, basic instruction before leaving earth. అంటే ఈ భూమిని విడిచి వెళ్ళడానికంటే ముందు మనిషి అనుసరించవలసినటువంటి ముఖ్యమైన ఆజ్ఞలు ఇవి. దేవుడు రాసినటువంటి మాటలు, సాధారణమైన ఒక మనిషి చెట్టు కింద రాసిన మాటలు కాదు ఇవి. దేవుడు స్వయంగా పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయించిన మాటలు. ఈ మాటలు వింటున్నటువంటి మనము చాలా జాగ్రత్త వినాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ప్రేమన వాళ్ళారా, ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి ఈ మాటలు నేను సొంతంగా పలుకుతున్నటువంటి మాటలు కాదు. ఇప్పుడు నేను చెప్తున్న మాటలు ఏదో నా జ్ఞానపూర్వకంగా చెప్తున్నటువంటి మాటలు కాదు, ఇవి దేవుని మాటలు. కనుక ఒకసారి మనమందరం కూడా ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మనమందరం కూడా ఆలోచించినట్టయితే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి మాటలు ఒక భక్తుడు రాశాడండి, పరిశుద్ధాత్మ ప్రేరణతో రాశాడు. ఆయన జీవితాన్ని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, ఈ ప్రసంగి గ్రంథాన్ని ఎవరయ్యా రాసిందంటే తెలుసా? ఎవరు? సొలొమోను. అవును, మనందరికి కూడా తెలుసు. ఆయన ఎంతో జ్ఞానవంతుడు, తెలివైనటువంటి వాడు, ఎంతో జ్ఞానవంతుడు. ఆయన 25 ఏళ్ళు ఉన్నప్పుడు పరమగీతాన్ని రాశాడు. అందుకే ప్రియుడు ప్రియస్ అని ఎక్కువగా పదాలు అక్కడ ఉచ్చరించాడు. తర్వాత ఆయన రాజుగా ఉన్నప్పుడు సామెతల గ్రంథాన్ని రాశాడు. తర్వాత రాజుగా అయినప్పుడు జ్ఞానం ఎక్కువయ్యే కొలది, ఎక్కువయ్యే కొలది, ఎక్కువయ్యే కొలది ఎవరికైనా సరే ఏమొస్తుంది చెప్పండి? ఒక వ్యక్తికి జ్ఞానం ఎక్కువైంది అనుకోండి, ఏమొస్తుంది?
అలసట
ఇప్పుడు ఒక మనిషికి బాగా కడుపు నిండా అన్నం తిన్నాడు, తిన్నదానికంటే ఎక్కువ తిన్నాడు, అప్పుడు ఏమైతుంది?
సారా.
ఎస్. ఇప్పుడు సొలొమోనికి జ్ఞానం ఎక్కువైంది, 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 జ్ఞానం మహాజ్ఞానం ఉంది. ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకోండి, జ్ఞానం ఎక్కువైంది అనుకోండి ఏమొస్తుంది తెలుసా? చెప్పగలరా?
అలసట.
జ్ఞానం ఎక్కువైతే ఏమొస్తుంది చెప్పండి? దేవుడు చెప్తున్నాడు, జ్ఞానం ఎక్కువైన యెడల వెర్రితనం వస్తుందట.
జ్ఞానం ఎక్కువైతే వెర్రితనం వస్తుందంట. దాని తర్వాత ఏమొస్తుంది తెలుసా? అహంకారం వస్తుంది. ఆ అహంకారము, ఆ వెర్రితనము ఏమి చేస్తుందంటే ఆ జ్ఞానాన్ని నాశనం చేస్తుంది. ఇప్పుడు సొలొమోను కూడా ఆ పరిస్థితి వచ్చింది. జ్ఞానం ఎక్కువైంది, ఎక్కువైంది, కామదురత గలవాడే 700 మంది భార్యలను, 300 మంది ఉపనిపత్రులను చేసుకుని, 1000 మంది భార్యలను చేసుకుని, ఈ లోకంలో ఉన్నదంతా కూడా అనుభవించి, డబ్బును, ధనాన్ని, స్త్రీలను, ఈ యొక్క లోకాన్ని అన్ని కూడా అనుభవించి అనుభవించి పండు ముసలివాడైన తర్వాత అన్నిటిని అనుభవించి దేవునికి దూరమై పాపము చేసి, స్త్రీల వ్యామోహము చేసి, లోకాన్ని అనుభవించి, డబ్బును అనుభవించి, అన్నిటిని చేసి చేసి దేవునికి దూరమై పండు ముసలివాడైన తర్వాత పడక మీద కూర్చుని లేవలేని స్థితిలో ఉన్నప్పుడు ఒక గ్రంథాన్ని రాశాడు ఆయన.
300 మంది ఉపపత్నులు.
ఎలా ఉండాల్సిన నేను ఎలా అయిపోయానంటే, ఒకప్పుడు ఇంత బాగా పరిశుద్ధంగా ఉన్నాను కదా, ఇంత జ్ఞానంగా ఉన్నాను కదా, ఇంత బాగా దేవుని యొక్క భక్తిలో నేను కొనసాగాను కదా, ఇలా ఉండాల్సిన నేను ఇలా అయిపోయానంటే, మద్యం అలవాటు అయ్యిందంటే, నా బ్రతుకు ఇలా అయిందంటని ఒక గ్రంథాన్ని రాశాడండి. కన్నీరు కారుస్తూ ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఒక గ్రంథాన్ని రాశాడు. ఆ గ్రంథమే ప్రసంగి గ్రంథం. ఆ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు అండి అర్థమైనట్టే ఉంటది, కానీ అర్థము విన్నప్పుడు గ్రహించినట్టే ఉంటది, కానీ గ్రహింపు రాదు. ఒకసారి మనం అందరం కూడా ధ్యానిద్దాం. నాకు ఇవ్వబడిన సమయంలో తగిన సమయంలో నేను దీన్ని పూర్తి చేస్తాను. ఒకసారి ప్రసంగ గ్రంథము 12వ అధ్యాయము 1వ వచనం చదవండి.
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నీవు
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరంలో రాకముందే.
రాకముందే
ప్రసంగి గారు రాస్తూ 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 చివరి అధ్యాయంలో చివరి మాట చెప్తూ తన జీవితాన్ని ముగిస్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? మిమ్మల్ని అందరూ కూడా ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి.
ఇదంతయు
మనిషి యొక్క జీవితంలో ఎప్పుడు సంతోషం ఉండదు చెప్పండి. మనిషి యొక్క జీవితంలో ఎప్పుడు సంతోషం ఉండదు. ఇప్పుడు మనిషి ఏం కోరుకుంటాడు మహా అంటే ధనాన్ని కోరుకుంటాడు, లేక ఇష్టమైన వ్యక్తిని కోరుకుంటాడు, ఐశ్వర్యాన్ని కోరుకుంటాడు, బంగారాన్ని కోరుకుంటాడు. నువ్వు ఏదైతే నీ జీవితంలో కోరుకున్నావో అది నీ పక్కన ఉంది, అది నీ పక్కన ఉంది. అయినా సరే ఆ రోజు సంతోషం ఉందడం. ఎప్పుడు ఆ రోజు సంతోషం ఉండదంటే ఎప్పుడు? కొంచెం దగ్గరకు వచ్చారు, బాగా చెప్పండి. ఆ రోజు సంతోషం ఉండదంట మనిషికి. ఎప్పుడు? ఇప్పుడు
పోయినప్పుడు, ధనాన్ని పోయినప్పుడు,
చివరి దినాలు,
ఇంకా ఇంకా కొంచెం దగ్గరకు వచ్చినారు, బాగా చెప్పండి.
ముసలి దినాలు.
రైట్, ఎవరు చెప్పారు తెలియదు, కరెక్ట్ చెప్పారు. వృద్ధాప్యం వచ్చినప్పుడు, ముసలితనం వచ్చినప్పుడు నీ దగ్గర ఎన్ని ఉన్నా సరే, నీ దగ్గర ఏమున్నా సరే అప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా? అసంతృప్తి ఉంటుంది. ఏది ఉన్నా లేనట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రసంగి గారు అదే పొజిషన్లో ఉన్నాడు, లేవలేని పొజిషన్లో ఉన్నాడు, పండు ముసలివాడయ్యాడు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు ఆయన రాస్తున్నాడు, దుర్దినములు రాకముందే వీటి యందు నాకు సంతోషము లేదని చెప్పు సంవత్సరం రాకముందే.
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని
ఒక మనిషి జీవితంలో సంతోషం లేదని కొన్ని సంవత్సరాలు వస్తాయి.
రాకముందే.
అవి ఏ సంవత్సరాలు అంటే దుర్దినాలు. వృద్ధాప్యం వచ్చినప్పుడు, ముసలితనం వచ్చినప్పుడు ప్రతి ఒక్క మనిషి కూడా సంతోషం అనేది ఉండదు.
ఆ రోజున మనిషి యొక్క దేహం ఎలా ఉంటుందో ఆయన చెప్తున్నాడు మూడవ వచనంలో. చూడండి, మూడవ వచనం.
ఆ దినమున ఇంటి కావలి వారు
ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు.
వణుకుదురు.
మీరు గమనించండి, ఆయన ఏమని చెప్తున్నాడు? దుర్దినములు రాకముందే, దుర్దినములు అంటున్నాడు, రాకముందే అంటున్నాడు. ఎవరికి వస్తాయి దుర్దినాలు?
మనిషి.
వృద్ధాప్యం ఎవరికి వస్తుందండి? ముసలితనం ఎవరికి వస్తుంది? మనకే కదా, మనుషులకే కదా. ఈ మనుషులకు వృద్ధాప్యం వచ్చే దినాన్ని లెక్కిస్తూ మూడవ వచనంలో ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? ఆ దినమున, ఏ దినమున? దుర్దినాలు వచ్చిన దినమున, ముసలితనము వచ్చిన దినమున ఈ దేహాన్ని ఇంటితో పోలుస్తూ ఆయన ఏం చెప్తున్నాడో ఒకసారి చూడండి ప్రేమ వారులారా. మూడవ వచనం, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు. ఈ దేహాన్ని దేంతో పోలుస్తున్నాడు తెలుసా? సొలొమోను దేంతో పోలుస్తున్నాడు తెలుసా? ఇంటితో పోలుస్తున్నాడు ప్రేమ వారులారా, ఇంటితో పోలుస్తున్నాడు. చాలా సార్లు బైబిల్లో ఈ దేహాన్ని దేనితో పోల్చబడింది అంటే ఇంటితో పోల్చబడింది. ఇప్పుడు దేహాన్ని ఇంటితో పోలుస్తూ ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా? ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు. ఆ దినం అంటే ఎప్పుడు? వృద్ధాప్యప్పుడు. ఈ దేహం ఏమవుతుందంట? ఈ కావలి వారు వణుకుతారంట. ఇప్పుడు ఇల్లు అంటే దేహం అనుకున్నాం. నాకు సమయం లేదు, త్వరగా మీరు నాకు చెప్పండి. ఇల్లు అంటే మనం ఏమనుకున్నాం? దేహం అనుకున్నాం. ఇప్పుడు ఈ దేహానికి కావలి వారు ఎవరు? కావలి వారు ఎవరు? ఇప్పుడు ఈ దేహానికి కావలి వారు, ఇప్పుడు ఇల్లు ఉందనుకోండి, ఇంటిలో కుక్క కానీ జంతువులు కానీ రానంట ఏముంటది కావాలి దానికి? అడ్డుగా ఏది ఉంటది? తలుపు ఉంటది, గేట్ ఉంటది, అదే దానికి కావాలి. అలాగే ఈ దేహానికి కూడా ఒక కావలి ఉంది. ఏంటో తెలుసా? ఇప్పుడు ఒక దేహం ఉందనుకోండి, ఒక కట్టు ఉంది, నేను మిమ్మల్ని కొట్టడానికి వచ్చినాను, దేనితో అడ్డుకుంటారు మీ దేహాన్ని కాపాడుకోవడానికి? దేనితో కాపాడుకుంటారు?
వస్త్రం.
చేతితో కాపాడుకుంటారు, కాలుతో అడ్డగిస్తారు. అంటే ఈ దేహానికి కావలి ఏంటి? కాళ్ళు, చేతులు.
చేతులు.
అంటే ఆ దినమున ఇంటి కావలి వారు ఏమవుతారంట?
వణుకుదురు.
వణుకుదురు. అంటే కాళ్ళు చేతులు ఏమైతాయి? వణుకుతాయి. ఆ తర్వాత
బలిష్ఠులు వంగుదురు.
బలిష్ఠులు వంగుదురు. ఇప్పుడు ఇల్లు అంటే దేహం అనుకున్నాం, కావలి వారంటే కాళ్ళు చేతులు, కాళ్ళు చేతులు వణుకుతాయి. తర్వాత బలిష్ఠులు వంగుదురు అంటే బలిష్ఠులు. మీరు ఈ విధంగా కూర్చుంటున్నారన్నా, నేను ఈ విధంగా నిలబడుతున్నానన్నా, ఒక మనిషి ప్రశాంతంగా ఇంట్లో పండుకుంటున్నాడన్నా దేహానికి అది ఖచ్చితంగా అవసరం. ఏంటో చెప్పగలరా? ఒక ఇంటికి పిల్లర్ ఏ విధంగా అయితే స్టాండర్డో అదే విధంగా ఈ దేహానికి ఒక బలిష్టం ఉంది. ఏంటో తెలుసా? చెప్పండి, ఏంటి? మనం ఇలా కూర్చుంటున్నామన్నా, పడుకుంటామన్నా, నేను ఇలా నిలబడుతున్నానన్నా అది నాకు అవసరం, అది మీకు అవసరం. ఏంటది? మీరు ఇంత బాగా చక్కగా కూర్చున్నారు. ఇప్పుడు దేని సాయం చేత మీరు కూర్చున్నారంటే వెన్నెముక. అందుకే బలిష్ఠులు ఏమవుతారంట? వంగుదురు. అందుకే వృద్ధాప్యం వచ్చినప్పుడు ఒక మనిషి యొక్క దేహము ఏ విధంగా ఉంటుందంటే ఆ బలిష్టం ఏమై ఉంటుందంట? ఉంటుందండి. అందుకే ఏమవుతుందో తెలుసా? బలిష్ఠులు వంగుదురు. ఆ తర్వాత
విసరువారు
విసురువారు కొద్ది మంది ఎగుటి చేత పనిని చాలించుకొందరు.
చాలించుకొందురు.
ఇప్పుడు ఇల్లు అంటే దేహం అనుకున్నాం, కావలి వారంటే గట్టిగా చెప్పండి, కావలి వారంటే మంచిది. తర్వాత బలిష్ఠులంటే, తర్వాత విసురువారంటే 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 ఎవరు విసురువారు ఇప్పుడు?
కొద్దిమంది ఆగితే
విసురువారంటే ఎవరు ఇప్పుడు? ఇప్పుడు మనకి ఏమన్నా గుడ్లు చట్నీ కావాలనుకోండి, లేక ఏదైనా చట్నీ కావాలనుకోండి, దేంట్లోకి వేస్తాం మనము? మిక్సర్లోకి వేస్తాం. అది ఏం చేస్తుంది? విసురుతుంది, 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 బాగా విసురుతుంది. విసిరి విసిరి దాన్ని ఏం చేస్తుంది? పొడి చేస్తుంది. అందుకే ఎందుకు? దాంట్లో ఏముంటాయి? బ్లేడ్స్ ఉంటాయి. బ్లేడ్స్ పండ్లట. ఇప్పుడు మన దేహంలో కూడా కొన్ని బ్లేడ్స్ ఉన్నాయి. ఏవో తెలుసా? ఏవో తెలుసా? ఏమి? ఇప్పుడు దోసకాయ ఒక చోటు పెడతానండి, కరెక్ట్ కరెక్ట్ అయిపోతాయి ఆడ. ఎస్, ఇప్పుడు క్యారెట్ కానీ దోసకాయ నోట్లో పెట్టుకునే పైకి కిందకి అట్లా అన్నాడు, ఏమవుతుంది క్యారెట్? దోసకాయ ఏమవుతుంది? అందుకే విసురువారు కొద్ది మంది ఎగుటి చేత పనిని చాలించుకుందరు.
చాలించుకుందరు.
యవనంలో ఉన్నప్పుడు పండ్లు చాలా బాగుంటాయి, కొద్ది కొద్ది వయసు వచ్చేంత వరకు పళ్ళు చాలా దృఢంగా ఉంటాయి. కానీ వృద్ధాప్యం వచ్చేసరికి ఆ విసురువారు ఏమవుతారో తెలుసా? తగ్గిపోతారు, తగ్గిపోతారు.
చాలించుకుందరు.
యవనంలో మటన్ కూర, చికెన్ బిర్యానీ అన్ని బాగా తిన్నారు, కానీ వృద్ధాప్యం అలా తినగలరా? అలా తినలేక ఏం చేస్తారో తెలుసా?
తినలేరు.
ఒక ముక్క తిని తినక తిని తినక ఒక ముఖ్యమో మనవడికి, ఒక ముఖ్యమో మనవరాలికి ఇచ్చి ఆ పనిని ఏం చేస్తారు? చాలించుకుంటారు. అందుకే విసురువారు కొద్ది మంది ఒకటి చేత పనిని చాలించుకుంటారు.
చాలించుకుందరు.
ఆ తర్వాత
కిటికీలలో గుండా చూచువారు కనలేకయుందురు.
కిటికీలలో గుండా చూచువారు కానలేకుందరు. ఇప్పుడు మీరు చెప్పగలరు, కిటికీల గుండా చూచువారు కానలేక ఉందురు అంటే
కళ్ళు.
ఎవరు? ఇప్పుడు కిటికీలు అంటే ఏంటి? ఇప్పుడు దేహం అంటే ఇల్లు అనుకున్నాం, కావలి వారంటే కాళ్ళు చేతులు అనుకున్నాం, బలిష్ఠులు అంటే వెన్నెముక అనుకున్నాం. ఇప్పుడు కిటికీల గుండా చూచువారంటే ఎస్, ఆ కళ్ళు ఏమైతే తెలుసా? కానలేకపోతాయంట. ప్రతి ఒక్క మనిషికి వస్తాయండి, ఒక మనిషికే కాదు. ముసలితనం వచ్చేంత వరకు ఒకవేళ ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి వస్తాయి. అందుకే వృద్ధాప్యం వచ్చినప్పుడు మన ఇంటికి వెళ్ళినప్పుడు మన తాతగారు అవ్వగారు ఒకసారి మనం పలకడానికి పోయామనుకోండి, వాళ్ళు కాని కానలేక ఉన్నప్పుడు వచ్చేది ఒకవేళ రాజు అనుకోండి, ఏమంటారు తెలుసా? ఎవరయ్యా నువ్వు రవినేనా అంటారు. ఏం దాని అర్థము? వచ్చేది రాజు అయితే రవి అని ఎందుకు అంటున్నారు? ఎందుకో తెలుసా? కళ్ళనేవి అందుకే కళ్ళనేవి కానలేకపోతాయి. తర్వాత
తిరుగటి రాళ్ల ధ్వని
తిరుగటి రాలేదు తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును.
వీధి తలుపులు మూయబడును.
వీధి తలుపులు అంటే, వీధి తలుపులు అంటే చెవులు కుక్కలు ఉంటాయి కాబట్టి వీధి తలుపులు. ఈ వీధి తలుపులు ఏమవుతాయంట?
మూయబడు.
మూయబడతాయి. అందుకే ఏమవ్వా తిన్నావా అంటే అవ్వ ఏమంటారు తెలుసా? ఆ బాగున్నానయ్యా, నువ్వు బాగున్నావు అంటారు. ఏం దాని అర్థము? చెవులు ఏమైనాయి?
మూయబడు.
ఏమని వాళ్ళారా, ఇవి చెప్పుకుంటూ పోతే సమయం చాలా ఎక్కువైతుంది. కానీ ప్రసంగం ఏం మాట్లాడాలో తెలుసా మనతో? మనిషి యొక్క జీవితంలో ఒకానొక రోజు వస్తుంది, ఒక దుర్దినాలనే మనిషి జీవితంలో వస్తాయి. ఆ రోజు వచ్చినప్పుడు కళ్ళు అనేవి కనిపించవు, చెవులు అనేవి వినిపించవు, కాళ్ళు అనేవి వణుకుతాయి, నడుములు అనేవి వంగిపోతాయి. మన దేహమే మన మాట వినని రోజు ఒక రోజు వస్తుంది. ఆ రోజు ప్రతి ఒక్క మనిషి కూడా ఏం చేస్తాడయ్యా అంటే దేవుని ఆరాధిస్తాడంట. తుమ్మితే ప్రభువా, హచ్చొస్తే యేసునాథ, వంగితే ప్రభువా, ఆ సమయం ముందు ఆరాధిస్తారంట. అప్పుడు కాదండి మనం ఆరాధించాల్సింది, అప్పుడు కాదండి ఆయన మనం స్తుతించాల్సింది. ఎప్పుడయ్యా అంటే ఉన్న సమయం అందే, శరీరం బాగున్నప్పుడే, మన సమయం ఉన్నప్పుడే, జీవితం ఉన్నప్పుడే ఆయన ఆరాధించే వారుగా మనం ఉండాలి. కానీ ఎప్పుడో ఆ సమయం అప్పుడు కాదు ఆయన ఆరాధించాల్సిందని ఆయన చెప్తున్నాడు.
నీ బాల్య దినములు
ప్రతి ఒక్క మనిషి కూడా అప్పుడు స్తుతిస్తున్నారు. ప్రతి ఒక్క మనిషి కూడా చావు దినాలు వచ్చినప్పుడు స్తుతిస్తున్నారు. అప్పుడు కాదు మనం ఆరాధించాల్సింది, అప్పుడు కాదు మనం స్తుతించాల్సింది. ఎప్పుడయ్యా అంటే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో.
నీ సృష్టికర్తను స్మరణ
నువ్వు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఈ ప్రకృతిని చూస్తూ నన్ను నిర్మించింది దేవుడని నువ్వు తెలుసుకోవాలి.
బాలుడుగా ఉన్నది.
బాలుడుగా ఉన్నప్పుడే నువ్వు ఆ త్రోవను తెలుసుకోవాలని ఆయన చెప్తున్నాడు. కనుక మనమందరం ఆగి ఆలోచన చేస్తే ఒకానొక రోజు ఈ దేహాన్ని విడిచి మనం వెళ్ళిపోతాం. వెళ్ళబడక మునిపే మనమందరం కూడా దేవుని నమ్ముకునే బిడ్డలుగా ఉండాలి. ఎందుకు తెలుసా? ఈ దేహం నీది కాదు, ఈ దేహం ఎవరిది కాదండి. దేవాది దేవుడు తల్లి గర్భంలో నువ్వు ఉన్నప్పుడు ఈ లోకంలో నువ్వు పుట్టాలి. నీ జీవితంలో కూడా దేవుడు ఒక ఉద్దేశాన్ని పెట్టాడు కనుక మనమందరం కూడా ఈ లోకంలో పుట్టాం. ఎవ్వరు కూడా ఊరిని ఈ లోకంలోకి పుట్టలేదు. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా దేవుడు ఉద్దేశాన్ని పెట్టాడు. ఆ ఉద్దేశాన్ని మనం తెలుసుకొని మన తలాంతును దేవుని కొరకు ఉపయోగించేటువంటి బిడ్డలుగా ఉండాలి. కానీ మన కొరకు మనం బ్రతికితే ఏ ఉపయోగం లేదు ప్రేమ వాళ్ళ. అందుకే ఈ దేహము విలువ పెట్టి కొనబడిన వారిని అపొస్తలుడైన పౌలు చెప్తారు. చూడండి ఒకసారి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక. నా సమయం అయిపోతుంది అనుకుంటా, నేను ముగిస్తాను. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా?
మీకు అనుగ్రహింపబడి మీలో ఆలయమై మీరు ఎరగరా?
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహంతో దేవునిని మహిమపరచుడి.
మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహిమ.
మీ దేహము మీది కాదండి, మీరు మీ సొత్తు కాదు. ఈ దేహము దేవుని ఆలయమై ఉంది. ఇప్పుడు మీరు గ్రహించండి, ఈ దేహానికి ఒక ఇల్లు అవసరమని మనం ఏం చేసుకున్నాం? ఒక ఇంటిని కట్టుకున్నాం. ఒక ఇంటిని కట్టుకున్నాం. మీరు ఒక క్వశ్చన్ అడుగుతాను, జాగ్రత్త చెప్పండి. ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నాం కదా, ఇల్లు కట్టుకున్నాము. ఇల్లు ఇంటి కొరక, ఇల్లు మన కొరక?
ఇప్పుడు ఇల్లు బాగా బిల్డింగ్ కట్టినాం అబ్బా, పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టినాం, బాగా కష్టపడి లక్షలు లక్షలు పెట్టి ఒక ఇల్లుని కట్టినాం. ఇప్పుడు ఇల్లు ఇంటికే, ఇల్లు మనకే. ఎస్, అంత కష్టపడిన కట్టిన ఇల్లు కేవలం ఇల్లు ఊకే ఉండడానికి కాదు, ఇల్లు ఊకిన ఇంటికే కాదు, ఇల్లు మనకి.
మనకే ఇల్లు.
అలాగే దేవుడు ఈ దేహం అనే ఇంటిని ఊకనే పెట్టలేదు. ఊకిన ఇంటి కొరకు కాదు, మన కొరకు కాదు. దేని కొరకు అంటే ఆయన కొరకు. ఈ దేహం అనే ఇల్లు ఆయన కొరకు. ఆయన కొరకు నువ్వు ఉండాలని, ఆయన కొరకు నువ్వు బ్రతకాలని ఈ ఇంటిని ఆయన నిర్మించాడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు. అది మనం గుర్తెరిగి ఆయన కోసం మనం బ్రతకాలి. మనం బ్రతికినను ఆయన వారమే ఉన్నాము, చనిపోయినను ఆయన వారమే ఉన్నామన్న సంగతిని మనం గుర్తెరిగి ఈ జీవితం ఆయనది. ఈ జీవితం ఈ దేహంలో వెంట్రుకను కూడా మనము తయారు చేసుకోలేదన్న సంగతిని మనం గుర్తెరిగి దినములు సరిగా ఉన్నప్పుడే, సమయం ఉన్నప్పుడే ఈ సమయం అంతా మన జీవితాన్ని ఏం చేసుకోవాలంట? చక్కపరుచుకోవాలి. అందుకే అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగపరుచుకుని అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అంటున్నాడు.
దినములు చెడ్డవి కనుక సమయము పోనీక సద్వినియోగం సద్వినియోగం చేసుకొనుచు జ్ఞానుల వలె నడుచుకొనుడి.
సమయం ఎప్పుడు వెళ్తుంది ఎవరికి తెలియదండి. ఒక రోగం చేత ఈ రోజు వరకు ఒక రోగం చేత ఎంతమంది మరణించారో తెలుసా? 72,62,000 మంది మరణించారు ఒక్క రోగం చేత. 72,62,000 మంది మరణించారంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఆ లిస్టులో మనం లేమంటే అంతమంది ఈ భూమిని విడిచి వెళ్ళారు, అంతమందిని ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోయారు, చనిపోయారు, మరణించారు. అయినా సరే ఇంకా మనం బ్రతుకున్నామంటే, మనం ఇంకా జీవిస్తున్నామంటే మనం ఏమైనా జ్ఞానవంతులమనా? మనం ఏమైనా బుద్ధివంతులమనా? లేక మంచి జ్ఞానం ఉందనా? ఏం కాదు ప్రేమ వల్ల, దేవుని దయ మన పైన ఉంది కనుక, దేవుని దయ మన పైన ఉంది కనుక మనం ఇంకా బ్రతుకుతున్నాం. ఆయన దయ లేదనుకోండి, ఆయన సహాయం లేదనుకోండి, మనం బ్రతికే వారము కాదు. ఆయన సహాయం లేకుండా ఈ లోకంలో ఒక పుల్ల కూడా కదలదని దేవుడు తెలియజేశాడు. ఈ సమయం ఉన్నప్పుడే మనం అందరం కూడా దేవుని స్మరించుకునేటువంటి వారిగా ఉండాలని దేవుని వాక్యం మనందరూ కూడా హెచ్చరిస్తుంది. కాబట్టి ఆగి ఆలోచన చేసి ఈ దేహంలో ఈ ఆత్మ ఉన్నంత వరకే మనకి ఈ అవకాశము, ఈ లోకంలో ఉన్నంత వరకే మనకి ఈ అవకాశము. దేవుడు మనం మారాలనే ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. మన పాపపు యొక్క హృదయం మారాలనే దేవుడు ఈ మాటలు మనకు తెలియజేస్తున్నాడు. ఈ సమయం అందే మనం మారాలి ప్రేమ వాళ్ళారా. ఎందుకంటే కంటి ముందు కనిపించిన మనిషి ఎప్పుడు కనుమరుగైపోతున్నాడో తెలియదు. కంటికి కనిపించినటువంటి ఒక మనిషి ఎప్పుడు కనుమరుగైపోతున్నాడో తెలియకుండాటువంటి పరిస్థితులు మనం బ్రతుకుతున్నాం ప్రేమ వల్ల. ఈ రోజు కనబడిన మనిషి రేపు కనబడతాడో లేదో కూడా తెలియదు.
తెలియదు.
అటువంటి పరిస్థితులు మనం బ్రతుకుతున్నాం. మరణం రుచి చూడక బ్రతికినాడు కూడా ఎవరు కూడా లేడు. మరణం రుచి చూడక మునిపే, ఆ మరణం నీ యొక్క దరికి రాక మునిపే నువ్వు మారు మనసు పొందేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
కాలంలో.
అందుకే మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు, కలకాలమి లోకములో ఉండే స్థిరుడెవడు.
పెద్ద తేడా లేదు
మరణానికి, చిన్న పెద్ద తేడా లేదు మరణానికి, కుల మతాలు అడ్డం కాదు
శ్మశానానికి, కులమతాలు అడ్డం కావు శ్మశానానికి. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. కనుక ఇప్పటి వరకు దేవుని మాటలు మనం విన్నాం. విన్న మాటల ప్రకారంగా ఒకానొక రోజు ఈ దేహాన్ని మనం వదిలి వెళ్తాం. ఒక ప్రసంగి వలె, జ్ఞానైన సొలొమోను వలె అంత వచ్చినప్పుడు బాధపడేటువంటి బిడ్డలుగా మనం ఉండకుండా ఈ ఉన్న సమయం అందే, ఈ సమయంలో దేవుడు నాతో మాట్లాడాడు అనే సంగతి మనం గుర్తెరిగి ఈ సమయం అందే ఒకవేళ పాప హృదయం నీదైతే పశ్చాత్తాపడితే, పశ్చాత్తాపడి కళ్ళు మూసుకొని ప్రార్థిస్తే ఖచ్చితంగా నీ పాపాన్ని తొలగించే దేవుడు ఆయన ఉన్నాడు. కనుక ఈ క్షణమంది మారు మనసు పొంది, నమ్మి విశ్వాసం నుంచి మారు మనసు పొంది బాప్తిజం తీసుకున్నవాడు రక్షించబడతాడు. తీసుకోలేని నమ్మని వానికి, ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే బాప్తిజం తీసుకుంటారో వారు రక్షించబడతారు. నమ్మని వారికి శిక్ష విధి. శిక్షణ కావాలా, రక్షణ కావాలా, రెండు కూడా మన చేతిలో ఉన్నాయి. కనుక ఆగి ఆలోచన చేసి ఆయన ఎదురుకు వచ్చేటువంటి బిడ్డలుగా మనం ఉండాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఒకవేళ నేను సమయం ఏమైనా ఎక్కువగా తీసుకున్నట్టే నన్ను దయచేసి మీరు నన్ను మన్నించగలరని ఈ మాటలు నేను ముగిస్తూ ఈ కొద్ది వాక్యం దేవుడు మన హృదయంలో పదిలపరచును గాక. ఆమేన్.